రమేష్ నామధేయస్య రమాదేవి సాయంత్రనామధేయస్య రుద్రానామధేయస్య సహ కుటుంబానాం ఐడివాల గోత్రోద్భవస్య ఉమరాజనామధేయస్య లోకరాజనామధేయస్య లక్ష్మీనామధేయస్య రవితేజనామధేయస్య దేవతేజనామధేయస్య సహ కుటుంబానాం పౌనవాల గోత్రోద్భవస్య పేర్లు చెప్పండి. రమేష్ నామధేయస్య రమానామధేయస్య సందీప్ రెడ్డి నామధేయస్య దిలీప్ నామధేయస్య సహ కుటుంబానాం. రండి అందరు అయినట్టేనా? మమా ఇక్కడ పెట్టు, ఇటు కూర్చోండి మీరు. చేపలు సుజాతానామధేయస్య సుష్మితానామధేయస్య శిరసాయినామధేయస్య ఉచ్చమనామధేయస్య గోదనామధేయస్య సహ కుటుంబానాం సకల. అందరూ కూడా కళ్ళు మూసుకొని మీ గోత్రము, మీ పేరు, పిల్లల పేరు మనసులో సంకల్పం చేసుకోండి. అందరూ కూడా మీ మనసులో కోరిక ఏముంటుందో అది కోరుకోండి. అమ్మ భార్య భర్తకు, భర్త భార్యకు బొట్టు పెట్టండి ఫస్ట్. కంకణాలు ఎర్ర కంకణాలు దారం ఉన్నది. భార్య భర్తకు, భర్త భార్యకు, పిల్లలకు పక్క పంట ఉంటాయి. ఇగో ఇట్లా సార్లు ఆకుతో నీళ్ళు చల్లండి గౌరమ్మ గణపతి పైన. భార్య భర్తలు ఇద్దరు మూడు మూడు సార్లు గణపతి ఏనమా అనుకోండి, గౌరీ ఏనమా అనుకోండి అందరూ కూడా. నమో గణపతయే నమో గణపతయే నమః నమస్తే నమస్తే లంబోదరాయ వేగంధామూర్తయే నమో నమః గౌరీ గణపతయే నమో నమః. అమ్మ వస్త్రం వేసిర్రా? వేసినాక అక్షంతల పసుంక వేయండి గౌరమ్మ పైన. గౌరీ గణపతయే నమో నమః. గంధాన్ని గౌరీ గణాధిపతయే నమో నమః. కుంకుమ లేపన సమర్పయామి. సుగంధ సుప్రమలాద్రవ్యాన్ని స్థాపయామి. పుష్పై పూజయామి. పూలు పూలు పెట్టండి అమ్మ, మనిషికి ఒక రెండు పూలు చించుకుంటూ పెట్టండి. అక్షింతలు వేయండి పదకొండు సార్లు. తర్వాత శుభగాయ నమః, ఏకదంతాయ నమః, వక్రతుండాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, సిద్ధిబుద్ధి వినాయకాయ నమో నమః. నైవేద్యమో. అటు పనులు పనులు ఉంటాయి, ఏ పనులు ఉంటాయి ఆ పనులు. ఒక రెండు పళ్ళు పెట్టండి అమ్మా, మీ దగ్గర ఉంటాయి. గౌరమ్మ గణపతి దగ్గర ఏం తెచ్చినావు ఏం తెచ్చినావు పళ్ళు? ఒకటే పండు పండ్లు పెట్టండి. పెట్టారా? అర్థం కాలే. చక్కెరనా? చక్కెర తీసుకురా అమ్మ ప్రవళిక. కొంచెం దండం పెట్టుకోండి. ఇక్కడ చక్కెర ఉంటుంది ఉండిపోయిన చిన్న కవర్ల పట్టుకురా అమ్మ. నీరాజన దీపం దర్శయామి. కళ్ళ కద్దుకోండమ్మా. బోలో శ్రీ గజానన మహారాజ్ కి, గణపతి బప్పా, గౌరీ మాతాకి. ఇప్పుడు బ్రహ్మ కలశ పూజ, నవగ్రహ సర్వదేవతల పూజ. ఆ ఎడమ చేతులు అక్షంతలు పట్టుకోండి. సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఓం సూర్యారిష్టే తు సంప్రాప్తే సూర్య పూజాంచకారేషు సూర్యధ్యా మీ వాళ్ళ వీళ్ళు అటు కూర్చో అమ్మ. నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ శాంతయే. రెండు లక్షలు కలశం పైన. సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళా దండం పెట్టుకోండి. చంద్రారిష్టే సంప్రాప్తే చంద్ర పూజాచకారే చంద్ర ధ్యానం వక్ష్యామి పరపీడోపశాంతయే. చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. బుధారిష్టే సంప్రాప్తే బుధ పూజాంచకారే బుధ ధ్యానం వక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే. బుధగ్రహమావాహయామి గురువారిష్టే సంప్రాప్తే గురు పూజాంచ కార్యేతో గురుధ్యానం ప్రవక్ష్యామి. పుత్ర పీడోపశాంతయేతో బృహస్పతి గ్రహమావాహయామి. శుక్రారిష్టే సంప్రాప్తే
ప్రవళిక ఒకసారి ఇట్రా.
శుక్రారిష్టే సంప్రాప్తే శుక్ర పూజాంచ కార్యేతో
సామాను వచ్చినాయి, ఒకసారి పూజ రాకపోతే నేను ఒక చెప్పి తెప్పిస్తాను కొంచెం.
శుక్రారిష్టే సంప్రాప్తే శుక్ర పూజాంచ కార్యేతో శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి. గలత్ర విడోపశాంతయేతో శుక్రగ్రహమావాహయామి. శనిహారిష్టే సంప్రాప్తే శని పూజాంచకారేతో శని ధ్యానం ప్రవక్ష్యామి. దాన విడోపశాంతే శని గ్రహమావాహయామి. రాహువారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారేతో రాహు ధ్యానం ప్రవక్ష్యామి. చక్షు పీడోపశాంతయేతో రాహు గ్రహమావాహయామి. కేతువా సంప్రాప్తే కేతు పూజాంచకారేతో కేతు ధ్యానం ప్రవక్ష్యామి. జ్ఞాన పీడోపశాంతయేతో కేతు గ్రహమావాహయామి. ఓం
ఇప్పుడు అక్షింతలు వేస్తూ ఉండండి.
ఓం బ్రహ్మ కలశే బ్రహ్మాండమావాహయామి. బ్రహ్మ కలశే విష్ణుమావాహయామి. బ్రహ్మ కలశే రుద్రమావాహయామి. బ్రహ్మ కలశే గణపతిమావాహయామి. బ్రహ్మ కలశే క్షేత్రపాలకమావాహయామి. బ్రహ్మ కలశే అభయంకరమావాహయామి. బ్రహ్మ కలశే వాస్తుపురుషమావాహయామి. బ్రహ్మ కలశే ఋగ్వేదమావాహయామి. బ్రహ్మ కలశే యజుర్వేదమావాహయామి. బ్రహ్మ కలశే సామవేదమావాహయామి. బ్రహ్మ కలశే అథర్వణ వేదమావాహయామి. బ్రహ్మ కలశే ఆదిత్యానవగ్రహ దేవత సర్వదేవతమావాహయామి.
నీళ్ళు.
రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ తే నమః. దేవః
ఏమేం పర్వాలేదు అమ్మా, పసుపు వేయండి.
అక్షింతలు వేయండి పదకొండు సార్లు ఇప్పుడు కలశం పైన. అనండి. సూర్యాయ నమః, చంద్రపతయే నమః, అంగారకాయ నమః, బుధాయ నమః, బృహస్పతయే నమః, శుక్రాయ నమః, శనేశ్వరాయ నమః, రాహవే నమః, కేతవే నమః, ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, నైరుతయే నమః, వరుణాయ నమః, వాయువే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః, సర్వదేవతాభ్యో నమః.
అందరూ కూడా వేములవాడ రాజన్న, శ్రీశైల మల్లికార్జున, తిరుమల వెంకన్న అందరు దేవుళ్ళు తలుచుకొని దండం పెట్టుకోండి. తిరుమల వెంకటేశ్వర నైవేద్యం ప్రేమయామి. బోలో శ్రీదేవి మాతా కీ జై. హర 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 మహాదేవ. గట్టిగా హర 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 శివ దేవా హర దేవా. అమ్మా నీ పాదము ఆనందాన్ని అది తలచిన వారికి జన్మ ధన్యము. అమ్మా కోటి దేవతలు కొలిచే నీ పాదము అది తలచిన వారికి జన్మ ధన్యము. అమ్మా అంబా భవాని జగదంబా భవాని, అంబా భవాని జగ అంబా భవాని జగదంబా భవాని, అంబా భవాని లలితంబా భవాని, అంబా భవాని జగదంబా భవాని. ఆ అంబా భవాని ధారాయ స్వహ సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం విలేపయామి. మంగళారతి పట్టుకొని నిల్చోండి అమ్మా. శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మవు నీవే అఖిల జగాలకు, తల్లివి నీవే ఈ విశ్వమునకు. నీ శరణములే నమ్మితి మమ్మ, నీ శరణములే కోరితి మమ్మ, నీ శరణములే అమ్మా భవాని జనని శివకామిని జయ శివకామిని విజయ రూపిణి. నిరతము నిన్నే స్మరించి తిని, నిరతము నిన్నే పూజించి తిని, నీ శరణములే నమ్మితి మమ్మ, నీ శరణములే కోరితి మమ్మ, నీ శరణములే అమ్మా నీ శరణములే అమ్మా భవానీ జననీ శివకామిని దేవకామిని విజయ రూపిణి. మంగళారతి అందరూ చూపి కళ్ళకద్దుకోండి. అయ్యో అరే కళ్ళకద్దుకు చెప్తా ఫస్ట్, నేను చెప్తాను నీకు ప్రాసెస్ అంతా. ఏం కావాలి? ఎవరికి అడిగా ఇట్లా నేను ఇస్తుందా నేను ఇస్తుందా నన్ను అడుగుతున్నా ఏదన్నా. అందరు అక్షింతలు పట్టుకోండి, వాళ్ళ తెలియదు నేనే ఇస్తాను. అమ్మా ఆవిక్షగా ప్రేరిశ్వేదేవ సభాసదేవి మహాదేవే విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సకల కార్య విజయ ప్రాప్తిరస్తు తథాస్తు దేవే నమః. మీ లక్ష్మీదేవి దండం పెట్టుకోండి. మహాలక్ష్మీదేవి నమో నమః. అందరు మంచిగా దండం పెట్టుకొని మంచిగా.